హాయ్ అండి, సబ్యసాచి బ్లౌజు స్టిచ్ చేసుకున్న తర్వాత ఫైనల్గా అయితే ఇలా ఉందండి. చాలామంది టైలర్లో అండి వచ్చే పెద్ద ప్రాబ్లం ఏంటంటే షోల్డర్స్ జారుతాయి కదండి. ఆ షోల్డర్స్ అందరూ అనుకుంటారు ఏంటంటే నెక్ పెద్దదవడం వల్ల షోల్డర్ జారుతుంది అనుకుంటారు. ఒక్కొక్కసారి నెక్ చిన్నగానే ఉంటుంది, అయినా కూడా షోల్డర్ జారుతూ ఉంటుంది. దానికి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే కప్ సైజు పెద్దది పెట్టుకోవడం అండి. నేను ఇక్కడ చేసిన మిస్టేక్ అదే, అందుకే మీకు వివరంగా చెప్తున్నాను. కప్ సైజు ఎప్పుడైతే పెద్దది పెట్టుకుంటామో మనం ఆ చెస్ట్ పార్ట్ కన్నా అది ఎక్కువ ఉండటం వల్ల చంక దగ్గర కుచ్చుళ్ళైనా వస్తాయి, లేదా షోల్డర్ అయినా జారిపోద్ది. అది పెద్ద మెయిన్ ప్రాబ్లం అండి అది. ఒకసారి అది కూడా గమనించుకోండి. అట్లానే చేయి జాయింట్ వేసినప్పుడు ఈక్వల్గా ఉండాలండి. చేయి జాయింట్ ఇటు అటు కుట్టు కరెక్ట్గా ఉండాలి. అట్లానే ఈ చివరి నుంచి ఇట్లా చేయి దగ్గర నుంచి నడుం దాకా మనం పట్టుకుంటే ఒక స్కేల్ లాగా ఒక గీతలాగా కనపడాలి. అప్పుడు మీకు కరెక్ట్గా ఉంటుంది, లేదంటే ఉగ్గుగ్గుగా వస్తుంది. నేనేం చేశానంటే సబ్యసాచి బ్లౌజ్ ఫస్ట్ టైం కుట్టడం కదా, ఎలా వస్తుందోనని కప్ సైజ్ కాస్త పెద్దది పెట్టానండి. అదే నేను చేసిన మిస్టేక్. దానివల్ల శంఖ దగ్గర చూడండి లూజ్ వచ్చింది.